కర్రి పఫ్లో పాము. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని శ్రీలక్ష్మి బెంగుళూరు బేకరీలో కర్రీపఫ్లో పాము రావడం కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే జడ్చర్ల పట్టణంలోని జోకి నగర్ కాలనీలో నివాసముంటున్న శ్రీశైలమ్మ అనే మహిళ మంగళవారం సాయంత్రం పిల్లలను స్కూల్నుంచి తీసుకొస్తున్న క్రమంలో పోలీస్ స్టేషన్ సమీపంలో గల శ్రీలక్ష్మి బెంగుళూరు బేకరీలో పిల్లలకు ఎగ్ పఫ్, తనకు కర్రీ పఫ్ తీసుకుని ఇంటికి వెళ్ళింది. కొడుకు ఎగ్ పఫ్ తినగా తల్లి శ్రీశైలమ్మ కర్రీ పఫ్ తినేందుకు వెళ్లగా మొదట పఫ్ సాగనట్లు అనిపించడంతో చేతో తీసి తినేందుకు వెళ్లగా అందులో పాము పిల్లను చూసి బెంబేలు ఎత్తి బేకరీ దగ్గరికి వెళ్లి చూపించగా నిర్వాహకుడు ఇలాంటివి సహజంగా జరుగుతుంటాయి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో ఆమె సమీపంలోని పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేసినట్లు తెలిపింది. సిఐ కమలాకర్ మాట్లాడుతూ జోకి నగర్ కాలనీకి చెందిన మహిళా కర్రీ పఫ్లో పాము వచ్చిందంటూ మా దగ్గరికి రావడం జరిగింది. ఫుడ్ ఇన్స్పెక్టర్కి సమాచారం ఇచ్చాం, బేకరీ వారిపై తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇప్పుడు చెప్పు.
నా పేరు శ్రీశైల.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము జాక్నగర్ కాలనీ, జడ్చర్ల జాక్నగర్ కాలనీ ఉంటాం.
చెప్పమ్మా.
మేము స్కూల్ నుండి వచ్చినాం సార్, వస్తున్నాము. వస్తుంటే నేను, మా బాబు, మా పాప ముగ్గురం వస్తున్నాము. వస్తుంటే పిల్లలు బేకరీలో అక్కడ ఫుడ్ ఐటమ్స్ తినడానికి పోయినాము. పోతే ఇంకా కర్రీపప్పు, ఎగ్ పప్పు తీసుకున్నాం. రెండు తీసుకుంటే ఎగ్ పప్పు ఉండి మా బాబు తిన్నాడు. కర్రీపప్పు నేను ఇంటికి తీసుకుపోయినా. ఇంటికి తీసుకుపోయి కొద్ది కొరికి చూసిన. కొద్ది కొరికి చూసినాక నాకు అట్లా తినబుద్ధి కాక మొత్తం చించేసిన. చించి తినే వరకు షాక్ అయినా నేను అసలు. మొత్తం తీసి అక్కడ పెట్టేసిన. పిల్లలకి గిట్ట చూపించలే, అక్కడ పెట్టేసిన, ఇట్లా నార్మల్గా పెట్టేసిన. పెట్టేసి ఇంకా నాకు ఏం చేయాలో మైండ్ పని చేయట్లేదు, ఏం చేయాలో అర్థమయ్యే కాలేదు. భయం అయ్యి అక్కడ పెట్టేసిన. ఇక పిల్లలకి కానీ చూపెట్టలేదు. తర్వాత ఉండి ఇంతుండి పాము పిల్ల వచ్చింది దాంట్లో ఎగ్ కర్రీపప్పులా. ఇక్కడ బేకరీ ఉంటుంది జడ్చర్ల బేకరీ, శ్రీ లక్ష్మి బెంగళూరు బేకరీ జడ్చర్ల ఇక్కడనే ఉంటుంది.
బేకరీ పేరు.
ఆయన అక్కడ వెళ్ళినాక ఆయన ఏమన్నాడు, క్యాజువల్గానే ఇవన్నీ జరిగేటివి, కూరగాయల దాంట్లో వస్తుంటే మామూలుగానే ఇట్లా చేస్తుంటామా అని చెప్పిండ్రు.
ఆయనకు. చెప్పండి.
ఈరోజు జడ్చర్ల పట్టణంలోని శ్రీ లక్ష్మీ అయ్యంగార్ బేకరీలో కర్రీ పఫ్లో ఒక చిన్న పాము పిల్ల వచ్చిందని చెప్పేసి ఫిర్యాదు నా సమాచారం రాగా అటు బేకరీని సందర్శించడం జరిగింది. అటు ఎవరైతే బే కర్రీ పఫ్ తిందామని వెళ్ళిండ్రో ఆ బాధితులు ఈరోజు ఫిర్యాదు పోలీస్ స్టేషన్కి రమ్మని ఫిర్యాదు చేయమని చెప్పాము. ఆ ఫిర్యాదు రాగానే వారిపైన ఫుడ్ ఇన్స్పెక్టర్ సహాయంతో తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.